Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ఆరంభించుకున్నాము. ఈనాటి దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ప్రియులారా, దేవుని ప్రేమించు వారిని ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు, వారి నిధులను నింపుతాడు. అవును, దేవుడు అబ్రహామును ఆశీర్వదించెను. అతడు దేవునిని ప్రేమించడం బట్టి దేవుడు అతనిని ప్రేమించి ఆయనను ఆస్తికర్తగా చేశాడు. ఆది కాండము 24వ అధ్యాయము 35వ వచనం ప్రకారంగా అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీ జనములను, ఒంటెలను, గాడిదలను దయచేసెను. అవును, దేవుడు అబ్రహామును ఈ రీతిగా ఆశీర్వదించాడు. పశువులను, బంగారము, దాసదాసి జనాంగాన్ని ఇచ్చి దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించెను. దీనంతటికి కారణము అతడు దేవుని ప్రేమించడం బట్టి. కాబట్టి ప్రియులారా, మనము దేవునిని ప్రేమిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనలను కూడా ఆస్తికర్తలుగా చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.